హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు దసరా కానుక ప్రకటించిన మోదీ ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి వేతన సవరణ కోసం 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వచ్చి ఇప్పటికీ దాదాపు 8 నెలలు గడిచిపోయాయి. అయినప్పటికీ కూడా ఇంకా ఎలాంటి కేంద్ర ప్రభుత్వం నుంచి లభించటం లేదు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల అసహనం రోజురోజుకి పెరుగుతుందని చెప్పవచ్చు. మరోవైపు 8వ పే కమిషన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవటం వెనుక కారణాలు ఏంటి అని ఉద్యోగులు ఆరా తీస్తున్నారు. నిజానికి షెడ్యూల్ ప్రకారం చూసినట్లయితే 8వ పే కమిషన్ సిఫార్సులు జనవరి 1వ తేదీ 2026 నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. ఈ సిఫార్సులు కనుక అమల్లోకి వచ్చినట్లయితే దాదాపు 1 కోటి మందికి పైగా ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు ఎంతగానో లబ్ధి చేకూరుతుంది. దీంతోపాటు వారి వేతనాలు, పెన్షన్లు కూడా భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే వేతనాలు అలాగే పెన్షన్లు భారీగా పెరగాలంటే ఉద్యోగులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో కూడా 8వ పే కమిషన్ కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే 8వ పే కమిషన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇందులో భాగంగా దసరా వేడుక సమయానికి 8వ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం కూడా జరిగే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ధృవీకరణ లేకపోయినప్పటికీ ఉద్యోగ వర్గాల్లో మాత్రం చర్చ జోరుగా నడుస్తుంది.